తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది రోజు?
పలుకుబడి పెరుగుతుంది, ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే దాంతోపాటుగా వ్యాపార వ్యవహారాల విషయంలో కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాన్ని అభివృద్ధి పరచుకోవడానికి అన్ని విధాలా కృషి చేస్తారు. అయినప్పటికీ కూడా వ్యాపారంలో స్త్రీలతో చికాకులు రాకుండా మీ పై అధికారులు స్త్రీలైనా లేకపోతే మీ యొక్క కొలీగ్స్తో కానీ అపార్థాలకు అవకాశం లేకుండా తగిన విధంగా జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. అలాగే వాహనాలు నడిపేవారు వాహనాల విషయంలో తగిన విధంగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే నూతన వాహనాలు కొనుగోలు విషయంలో కానీ, లేకపోతే ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, గృహంలో స్త్రీలతో కానీ, లేకపోతే జీవిత భాగస్వామి వ్యాపార భాగస్వాములతో కానీ అన్ని విషయాల్లో కూడా ఏది మాట్లాడినా ఆచితూచి వ్యవహరిస్తూ ముందుకు వెళ్ళాలి. మంచి నిర్ణయాలు తీసుకొని వాటిని అమలుపరచడానికి మీరు చేసే కార్యక్రమాల్లో మీ యొక్క ఆలోచనలు చక్కగా ఫలిస్తూ ముందుకు వెళ్ళే సందర్భంలో అవరోధాలను అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది రోజు?
ఈ వృశ్చిక రాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా ఆకస్మికమైన ఖర్చులు చాలా అధికంగా ఉంటాయి. అది దానివల్ల మీ పోటీదారుల మీద సాధించడానికి కానీ, లేకపోతే గృహంలో వ్యక్తుల యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కానీ మొదలైన వాటికి సంబంధించిన విషయాలు, లోన్లు, వీటికి సంబంధించిన విషయాల్లో లోన్లు తీర్చే నేపథ్యం, వీటికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయించడానికి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అలాగే మీరు సమయానికి ఆహార స్వీకరణ, నిద్రపోవడం, తర్వాత మీ యొక్క శారీరక శ్రద్ధ చాలా అవసరం అన్న విషయాన్ని ఇక్కడ మీరు గుర్తించుకోవాల్సిన అవసరం అయితే ఒకటి కనబడుతోంది. అలాగే మీరు మాట్లాడదాం అనుకుంది ఒకటి, ఇతరులకు అర్థమయ్యేది వేరే విధంగా ఉంటుంది కాబట్టి ఆ విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది?
ధనస్సు రాశి వాళ్ళకి ఆర్థిక విషయాలలో ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ ఆకస్మికమైన ధన రాబడి కూడా ఉండడం అనేది, అలాగే మీ గౌరవాన్ని పెంపొందించుకునే దిశగా మీరు ప్రయత్నాలు చేయడం, కొత్త విద్యలు నేర్చుకోవడానికి ప్రయత్నాలు చేయడం, దూర ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు మొదలైన వాటికి ఆకస్మికమైన అవకాశాలు ఉండడం అనేది, అలాగే చిన్ననాటి మిత్రులతో కలవడం, అలాగే నెట్వర్క్ పెంపొందించుకుంటూ సమూహాల్లోకి మీరు వెళ్ళడం, అలాగే దాంతోపాటుగా ఏదైనా కొత్త విషయాల్ని మీరు కనుగొనడం లాంటిది కానీ, లేకపోతే వాటిని మీరు ఉపయోగించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేయడం కానీ, అలాగే మీ స్నేహితుల యొక్క సహకారం బాగుంటుంది. అన్నదమ్ముల సహకారం కన్నా కూడా ఇక్కడ ముఖ్యంగా స్నేహితుల సహకారం, తర్వాత వారితో కలిపి ఈ రోజున మీరు చాలా చక్కగా గడపడానికి అవకాశం ఉంది.